కాయ పడుతుంది.
ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకం చూడండి ఎట్లా కాసిందో, ఎర్రగా కాసింది చూడండి అండి. లేపటం పుల్లయ్య గారు లేపండి, చూడండి అసలు ఈ చెట్టు చూడండి. అబ్బా అబ్బా అబ్బా, దీనికి ఎన్ని కేజీల కాయలు ఉంటాయండి? రెండు కేజీల కాయలు ఉంటాయండి ఒక్క చెట్టుకి. చూడండి ఎట్లా కాసిందో చూడండి, ఎర్రగా కాసిందండి. ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకానికి ఎటువంటి తెగుళ్ళు రావట్లేదు. పుల్లయ్య గారు, ఇప్పుడు దీనికి దీనికి గట్టే అడ్డము, ఎంత దూరం లేదు. ఇప్పుడు అవతల పది ఎకరాల దాకా ఉంది. పది ఎకరాలు అందరికీ కూడా పూర్తిగా ఎండిపోవడం జరిగింది. ఈ ఎకరం మాత్రం ఎక్కడా ఎండిపోవడం లేదు.
లేదు,
ఇదంతా దేనివల్ల జరిగిందంటారు?
విత్తనం మంచిది ఇది.
విత్తనం మంచిది. ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు కాబడ్డా కూడా ఎక్కడ ఎటువంటి రోగం లేదు. ఫ్లవరింగ్ కూడా ఎట్టుందో చూడండి. లేత తోట వంద రోజుల తోటకి ఎట్ట ఫ్లవరింగ్ ఉందో పైన అట్లా ఫ్లవరింగ్ ఉంది మొత్తం. ఇంకా ఈ కాయ ఏరినాక ఇంకా పది క్వింటాలు కాపడుద్దండి పైన. ఈ కాలం కలిసి వచ్చి రైతుకి బాగుంది. ఈ కాయ ఏరినాకంటే ఇంకా పది క్వింటాలు పడుతుంది. ఇప్పుడు నలభై క్వింటాలు, ఇది యాభై క్వింటాలు అయినా కూడా ఆశ్చర్యం లేదు. మనం అంత కాడికి పోవట్లేదు, నలభై క్వింటాలు అయితే పక్కాగా అవుతుంది. ఆ మిగిలింది వాతావరణం కలిసి వచ్చి పై కాపు సెట్ అయితే మాత్రం ఇంకొద్దిగా ఒక ఐదారు క్వింటాలు పెరిగే అవకాశం ఉంది. ఇదంతా గమనించుకోండి. తోటనంతా క్లియర్గా వీడియో క్లియర్గా చూడండి. కావాల్సిన వాళ్ళు double nine one double two seven one triple ఫైవ్కి కాల్ చేయండి. మాది సాయిరామ్ seeds, ఖమ్మం, ఇల్లందు. ఈ సిటీ seeds వారి rdx త్రిబుల్ త్రీ అనే రకం కంపెనీ నుంచి పోయిన సంవత్సరం పదిహేను కేజీలు రైతు సోదరులకు ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఒక ఎకరము, ఎకరన్నర, రెండు ఎకరాలు అంతవరకే ఇచ్చాము. ఈ సంవత్సరము ప్రతి ఒక్క రైతు, మేము ఎంతమంది రైతులకైతే ఇచ్చామో అంతమంది రైతులు కూడా ఈ మీరు ఇచ్చిన ఆర్డిఎక్స్ రకం బాగుంది, వచ్చి చూడండి సార్ అని మాకు ఫోన్ చేయడం జరుగుతుంది. గార్ల మండలం పుల్లూరు విలేజ్ పుల్లయ్య గారు అనే రైతుకి మా షాపు నుంచి మేము నలభై ప్యాకెట్లు, నాలుగు ఎకరాలకి నలభై ప్యాకెట్లు ఇచ్చాము. దాంట్లో ఈ ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ అనే రకం కొత్త వెరైటీ పుల్లయ్య గారు తీసుకోండి బాగుంటుంది అని చెప్తే ఆయన పది ప్యాకెట్లు తీసుకుని ఒక ఎకరం వేయడం జరిగింది. ఆ మాట ప్రకారమే మీరు ఇచ్చిన వెరైటీ కొత్త వెరైటీ బాగుందండి, వచ్చి చూడండి అని పుల్లయ్య గారు చెప్పడం జరిగింది. దీంట్లో ఉన్న మంచి లక్షణాలు ఏంటంటే దీనికి నల్లి రాలేదు, విల్టు రాలేదు. చుట్టుపక్కల ఇక్కడ రెండు నూట యాభై రెండు వందల ఎకరాలు ఉందండి. అంతటా ఎక్కడ చూసినా విల్ట్ అనేది వస్తుంది. ఈ రకానికి ఎక్కడైనా విల్ట్ అనేది కనిపించట్లేదు, చాలా నీట్గా ఉంది. ఇంకోటి దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కింద కాయ ఏ సైజు అయితే వచ్చిందో పైన చివరున్న కాయ కూడా అదే సైజు వచ్చింది. చూడండి, చివరి కాయ ఇప్పుడు కింద కాయ వచ్చేసి ఇది కింద కాయ అండి. కింద కాయ ఏ సైజు వచ్చిందో చివరికాయ కూడా అదే సైజు వచ్చింది. దీంట్లో ఉన్న ప్రత్యేకత. సో ఈ వెరైటీ చాలా బాగుంది. అన్ని నేలలకు అనుకూలమైన రకం. నల్ల భూములకైనా, బ్లాక్స్ ఇసుక భూములకైనా, మరస భూములకైనా, దేనికైనా అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. వచ్చే సంవత్సరం ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వినియోగించుకోవాలని, మీరు వేసే పొలంలో నాలుగు ఎకరాలు ఎత్తే రెండు ఎకరాలు, మీకు ఎంత సాధ్యమైతే అంత ఈ వెరైటీని వేసుకోండి, అధిక లాభాలు పొందండి, క్షేమంగా ఉండండి అని కోరుకుంటున్నాం. మీకు ఈ విత్తనాలు కావాలి అనుకుంటే Sairam seeds Khammam, Sairam seeds Yellandu. Yellandu వచ్చేసి కొత్త బస్ స్టాండ్ దగ్గర షాప్ ఉంటుంది. ఖమ్మంలో వచ్చేసి గాంధీ చౌక్ ఆంధ్రా బ్యాంకు పక్క సందులో ఉంటుందండి. మీరు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే number double nine one double two seven one triple five ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీ అనే రకాన్ని బుక్ చేసుకోవచ్చు. మాకు వచ్చేది లిమిటెడ్ స్టాక్ వస్తుంది. పోయిన సంవత్సరమే ఇచ్చాము. పోయిన సంవత్సరం ఓ పదిహేను కేజీలు ఇచ్చాము. అంతటా ఎక్కడ మేము ఇచ్చిన ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క farmer కూడా సూపర్ డూపరు. ఎక్కడైనా నలభై క్వింటాలు నలభై ఐదు క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉంది. కావలసిన రైతులు ఈ double nine one double two seven one triple five phone చేసి మీరు బుక్ చేసుకుంటే మీ పేరు మీద రాయటం జరుగుతుంది. తర్వాత లేట్ అయిన కొద్దిగా ఈ వెరైటీ దొరకడానికి అవకాశం తక్కువ. అందుకే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ చేను రైతు పుల్లయ్య గారు, పుల్లూరు గ్రామం. ఇతని మాటల్లో కూడా తెలుసుకుందాం ఎట్లుంది ఏంటి అనేది. పుల్లయ్య గారు, ఇప్పుడు ఈ రకము ఏంటి?
ఆర్డిఎస్ మూడు ముళ్ళు.
మూడు మూళ్ళు ఎట్లుంది మీకు ఈ రకం? ఎక్కడ తెచ్చారు మీరు?
ఈ ఖమ్మం సాయి సీ సాయిరామ్ seeds.
ఖమ్మంలో తెచ్చారు. ఓకే, ఎట్లా అనిపించింది ఈ రకానికి మీకు? పక్క రకాలకి ఈ రకాలకి తేడా ఏంటి?
ఈ రకం బాగుంది. దీనికి పెట్టుబడి కూడా తక్కువ. ఇది కింది నుండి పైకి వెళ్ళగాల్సింది, బారు కూడా బాగుంది కాయ. పెట్టు
కింద కింద ఏ సైజు ఉంది, పైన ఏ సైజు ఉంది?
కిందే సైజు ఉంటే పైన అదే సైజు ఉంది.
అదే సైజు ఉంది. ఓకే, దీనికి తెగుళ్ళకి ఏమైనా తట్టుకుందా? పక్క పొలాలతో పోల్చుకుంటే తెగుళ్ళకి తట్టుకుంటుందా?
అన్ని తెగుళ్ళకి తట్టుకుంది,
ఏ తెగుళ్ళు అనే రావట్లే.
ఏ తెగుళ్ళకైనా తట్టుకుంది.
ఇప్పుడు పక్క చేలు ఎట్లున్నాయి?
పక్క చేలన్నీ చచ్చిపోయినాయి,
చచ్చిపోయినాయి. ఇది మన దాంట్లో ఈ ఆర్డిఎక్స్ త్రిబుల్ త్రీలో మాత్రం చావడం అనేది లేదు.
రాలే లేదు.
ఓకే, ఇప్పుడు రైతు సోదరులకు, వేరే రైతులకు మీరు ఏం చెప్తారు? ఈ వెరైటీ వేసుకోవచ్చా వేసుకోకూడదా?
ఈ వెరైటీ బాగుంటుంది, వేసుకోవచ్చు. నీ పెట్టుబడి కూడా తక్కువ.
తక్కువ చెట్లు చావడం అనేది లేదు. నల్లికి తట్టుకుందండి. ఇప్పుడు నల్లి వేరే ఈ నల్లి వచ్చి ఎండిపోయినాయి, మొత్తం విల్ట్ వచ్చి ఎండిపోయినాయి. పక్క చేలన్నీ మనం చూస్తున్నాం. చుట్టుపక్కల నూట యాభై రెండు వందల ఎకరాలు ఉన్నాయి.
నల్లికి కూడా తట్టుకుంది.
ఈ చెట్లు విల్టు రోగం, విల్టు రోగానికి తట్టుకుందే. ఇందులో విల్టు రాలేదు. దేనివల్ల రాలేదు?
ఈ విత్తనం వల్ల రాలే.
విత్తనం వల్ల రాలేదు. సో అదే అండి, ఇప్పుడు ఈ విత్తనం చూసారు, అబ్జర్వ్ చేయండి.
పక్కన రెండు వందల ఎకరాలు ఏ చేలో చూసినా విల్టు రోగం అనేది ఉంది. ఈ ఆర్డిఎక్స్ మూడు మూడులలో మాత్రం విల్టు రాలేదు, నలికి తట్టుకుంది. రైతు మాటల్లోనే ఉన్నారు. ఈ మిరప తోట ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఇప్పుడు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ రకానికి ఈ పదిహేను సంవత్సరాల నుంచి చేసిన రకాలకి తేడా ఏంటి?
ఈ రకం ఈ సంవత్సరం అయితే అన్నిటి మీద బాగుంది.
ఈ పదిహేను సంవత్సరాల నుంచి చేసిన అన్ని రకాల మీద బాగుంది.
అన్ని రకాల మీద ఈ ఏడు వచ్చిన రోగాలకి ఇది తట్టుకోగలుగుతుంది. ఇది నల్లికి తట్టుకుంది, ఎదుగుదల బాగుంది. ఇది మూడు కోతలు కూడా వచ్చింది.
ఎన్ని అడుగులు పెరిగింది ఇది? ఎన్ని అడుగులు ఉంటుంది తోట?
నాలుగు అడుగులు ఉంటుందండి.
నాలుగు అడుగులు పైన పెరిగింది. ఇప్పుడు కాపు ఎన్ని కాపులు వచ్చింది ఇది? కింద కాపు స్టెప్పులు అంటారు కదా మీరు, రెండు స్టెప్పులు వచ్చినాయి.
ఇప్పటికి రెండు కాపులు వచ్చింది.
ఇక వస్తే ఇంకో స్టెప్ వస్తే మూడో స్టెప్పు సెట్ అవుతుంది. ఎన్ని మీకు మీ అంచనా ప్రకారం ఇప్పుడు ఇది ఎన్ని క్వింటాలు వస్తుంది? దిగుబడి ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఇది అందాజు నలభై క్వింటాల దానికి వస్తుంది.
నలభై క్వింటాలు వస్తుంది. ఓకే, ఇంతకుముందు మీరు వేసినప్పుడు ఎప్పుడన్నా ఈ పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు కదా, ఎప్పుడన్నా మీరు నలభై క్వింటాలు దిగుబడి తీయడం జరిగిందే?
జరగలే అప్పుడు ఇరవై క్వింటాలు, పాతిక ముప్పై
ముప్పై అంతే. ప్రతి సంవత్సరం ముప్పై క్వింటాల వరకు వచ్చేది. ఈ సంవత్సరం మాత్రం నలభై క్వింటాల వరకు వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఇప్పుడు రోగాల విషయంలోకి వస్తే ఇప్పుడు ఈ ఏరియాలో ఇంత పెద్ద ఏరియా ఇది, మొత్తం మిర్చి ఏరియా. ఇప్పుడు మనం చూస్తున్నాం పక్కన ఎక్కడ చూసినా కూడా విల్లు కనిపిస్తుంది, ఎండిపోయినాయి అసలు తోటలు పూర్తిగా. ఒక్క చెట్టు కూడా పచ్చడి చెట్టు అనేది లేదు, ఎక్కడా లేవు.
ఎండిపోయినాయి,
మీరు వంద ఎకరాల్లో ఇప్పుడు ఈ నూట యాభై రెండు వందల ఎకరాలు కనిపిస్తుంది, ఎక్కడా ఏం కనిపించట్లే. మొత్తం పూర్తిగా రెండు ఎకరాలు బిట్టు రెండు ఎకరాలు ఎండిపోయినాయి ఉన్నాయి, అన్నీ ఎండిపోయినాయి.
ఎండిపోయినాయి అన్ని చుట్టూ.
మరి ఇది ఒకటే మీరు ఎండిపోలే, దీని ఇది మంచిగా పచ్చగా మంచిగా ఉంది. దీనికి కారణం ఏంది?
అది విత్తనం మంచిదండి.
విత్తనం మంచిది. అంటే దీనికి ఎటువంటి నల్లి కానీ తెగుళ్ళు కానీ ఏం రాలేదు రాలేదు.
ఏమి ఏమి రాలే.
ఓకే ఓకే. సో ఇదండి రైతు మాటలు మీరు అన్నారు. మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నా అన్ని ఎకరాలు వేసుకున్నా కూడా కంపెనీ నుంచి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, పూర్తి గ్యారంటీ ఉంటుంది. సిటీ seeds కంపెనీ పేరు సిటీ seeds వారి ఆర్డిఎక్స్ మూడు మూళ్ళు. ఇది పోయిన సంవత్సరమే ఇవ్వడం జరిగింది, ఇది రెండవ సంవత్సరము. లిమిటెడ్ స్టాక్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు double nine one double two seven one triple ఫైవ్కి ఫోన్ చేసి బుక్ చేసుకోండి. ఆ తర్వాత దొరుకుద్దో దొరకదో తెలియదు, ఉన్న వరకు సప్లై ఇస్తాము. తర్వాత దొరకకపోవచ్చు. ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి.
మీకు నమ్మకం లేకపోతే చూసుకోండి వచ్చి
మీ నమ్మకం లేకపోతే ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ పుల్లయ్య గారి చేనుకు వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పుల్లూరు, గార్ల మండలం పుల్లూరు విలేజ్ వచ్చి చూసుకోండి. ఇంకా ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి, రైతులకి వేసుకోవచ్చా ఈ వెరైటీ, వేసుకోకూడదా?
వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. ఈ చెట్లు ఎట్లా కాసిందో చూడండి. అబ్బా అబ్బా అబ్బా, దీనికి ఎన్ని కేజీల కాయలు ఉంటాయండి? రెండు కేజీల కాయలు ఉంటాయండి ఒక్క చెట్టుకి. చూడండి పుల్లయ్య గారు, ఆ చెట్టు లేపండి, అది లేపండి, ఇది లేపండి, చిన్నగా లేపండి. చూడండి ఎంత ఎత్తుందో ఎట్ట కాసిందో చూడండి. చూడండి, లేపండి, చెయ్యికి లేవట్లేదండి బరువు. చూడండి కాయలు చూడండి. పుల్లయ్య గారు ఇంకో చెట్టు లేపండి, వెనక మీ వెనకాల చెట్టు లేపండి. చూడండి రైతు లే మొత్తం తీయండి, చూడండి కాయలు ఎట్లున్నాయో.
చెట్టుకు రెండు కేజీల కాయలు కాసినాయి. లేపడానికే బరువు అవుతున్నాయండి కాయలు. ఇది అండి చూడండి, చూడండి రగ్ కాసిందండి. ఇది చూడండి, కాయ క్వాలిటీ కూడా కింద ఎంత క్వాలిటీ ఉందో పైన ఎంత క్వాలిటీ ఉంది. క్వాలిటీ ఏమాత్రం తేడా రాలేదు. పై కాయలు పై కాయలు చూడండి ఎట్లున్నాయో, కింద కాయలు ఏ సైజు ఉన్నాయో పై కాయలు అదే సైజు వచ్చిందండి. ముప్పై ముప్పై ఐదు క్వింటాలకు కాపడింది. అయినా కూడా లేత తోట ఉన్నట్టుంది, ఎక్కడ ఎర్రబడ్డం కానీ ఏం జరగలేదు. చూడండి ఎట్లుందో చూడండి, పైన కూడా కాపుస్తుంది. ఇదే విధంగా ఈ పక్క తోట కూడా చూడండి, అది పక్క తోట కూడా వేరే తోటలు అక్కడ కూడా పది ఎకరాలు బిట్టుంది. మొత్తం ఇద్దరు ముగ్గురు రైతులే కలిసి ఉంటుంది. అదే ఎట్లుంది చూడండి, పక్కనే ఎంత గ్యాప్ లేదు, పక్క గట్టే అదంతా ఎండిపోయింది. ఇది ఇది ఎట్లుంది చూడండి. సో దీన్ని బట్టి ఈ త్రిపుల్ త్రీ ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకానికి ఎటువంటి తెగుళ్ళు రావట్లేదు. పుల్లయ్య గారు, ఇప్పుడు దీనికి దీనికి గట్టే అడ్డము, ఎంత దూరం లేదు. ఇప్పుడు అవతల పది ఎకరాల దాకా ఉంది. పది ఎకరాలు అందరికీ కూడా పూర్తిగా ఎండిపోవడం జరిగింది. ఈ ఎకరం మాత్రం ఎక్కడా ఎండిపోవడం లేదు.
లేదు,
ఇది ఇదంతా దేనివల్ల జరిగిందంటారు?
విత్తనం మంచిది ఇది.
విత్తనం మంచిది. పక్క తోట చూడండి, ఒక గట్టే కదా అడ్డం, పక్కది ఎట్లుంది అనేది చూడండి. దానికి విల్టు, దానికి లేని రోగం అంటూ లేదు. ఇప్పుడు మొత్తం దగ్గర దగ్గర ఇటు చాలా ఎకరాలు ఉందండి. ఈ ఎకరాలన్నీ అదే పరిస్థితి. మధ్యలో ఈ యొక్క బిట్టు ఈ ఎకరానికి మాత్రం ఎటువంటి తెగులు ఎటువంటిది ఏమీ రాలేదు. ఇది ఇది రైతు సోదరులందరూ ఇది గమనించండి. ఈ ఆర్డిఎక్స్ మూడు మూడు అనే దానికి చాలా వరకు తెగుళ్ళు తట్టుకునే శక్తి ఉంది. ఇది గమనించి మీరు మంచి వెరైటీని సెలెక్ట్ చేసుకొని బాగుండాలని కోరుకుంటున్నాం. ఎర్రగా కాసింది చూడండి అండి, లేపటం పుల్లయ్య గారు లేపండి చూడండి. అసలు ఈ చెట్టు చూడండి, లేపుతంటే ఇరిగిపోతుంది. చూడండి ఎట్లా కాసిందో చూడండి, ఎర్రగా కాసిందండి చూడండి. పుల్లయ్య గారు ఇట్టండి ఎంత చూడండి, ఎక్కడ తెగులు కానీ ఏదీ లేదు. ముప్పై ఐదు క్వింటాలు నలభై క్వింటాలు కాబడ్డా కూడా ఎక్కడ ఎటువంటి రోగం లేదు. ఫ్లవరింగ్ కూడా ఎట్టుందో చూడండి. లేత తోట వంద రోజుల తోటకి ఎట్ట ఫ్లవరింగ్ ఉందో పైన అట్లా ఫ్లవరింగ్ ఉంది మొత్తం. ఇంకా ఈ కాయ ఏరినాక ఇంకా పది క్వింటాలు కాపడుద్దండి పైన. ఈ కాలం కలిసి వచ్చి రైతుకి బాగుంది. ఈ కాయ ఏరినాకంటే ఇంకా పది క్వింటాలు పడుతుంది. ఇప్పుడు నలభై క్వింటాలు, ఇది యాభై క్వింటాలు అయినా కూడా ఆశ్చర్యం లేదు. మనం అంత కాడికి పోవట్లేదు, నలభై క్వింటాలు అయితే పక్కాగా అవుతుంది. ఆ మిగిలింది వాతావరణం కలిసి వచ్చి పై కాపు సెట్ అయితే మాత్రం ఇంకొద్దిగా ఒక ఐదారు క్వింటాలు పెరిగే అవకాశం ఉంది. ఆ యాప చెట్టు దగ్గర నుంచి ఆ పత్తి వరకు ఇట్లా ఎకరం బిట్టు. ఇది చూడండి ఎంత గ్రీనిష్ ఉంది చూడండి. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు కాపబడింది. ఇంకా తోట ఎట్లుందో చూడండి, ఫ్లవరింగ్ కానీ పైన పిండి కానీ ఎట్లుందో చూడండి. దీనికి మన పక్కన ఇంకా వేరే రైతు ఈ గెట్టు దగ్గర నుంచి ఇటు ఒక రకం వేశారు.
ఇది ఎట్లుందో చూడండి. ఇదొక ఇదొక రైతుది ఎకరం బిట్టు. తర్వాత ఆ బిట్టు వెనకాల బిట్టు, ఆ బిట్టు చూడండి, ఆ బిట్టు ఎట్లుందో. ఇప్పుడు అట్లాగే ఈ చుట్టూ మనం ఇప్పుడు చుట్టూ ఈ చేనుకి ఎకరానికి నాలుగు పక్కలు చూసాము. నాలుగు పక్కలు కూడా నల్లి రావడము, విల్టు రావడము, ఎండిపోవడం జరిగింది. ఆ తోటలు నాకు తెలిసి పది క్వింటాలు పదకొండు క్వింటాలు వస్తే ఎక్కువ అండి అవి. ఇది ముప్పై ఐదు నుంచి ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలకు కాబడింది, ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలకు కాబడింది. ఇంకా తోటలో ఏమన్నా విల్టు కానీ ఏమన్నా ప్రాబ్లం కానీ ఉందని చూడండి క్లియర్గా. రైతు సోదరులు ఇది క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. పుల్లయ్య గారు, ఇప్పుడు ఇది ఎంత బిట్ ఎంత ఇది ఎకరం?
ఎకరం
ఎక్కడన్నా ఏమన్నా విల్టు కానీ ఏమన్నా కనిపిస్తుందా? రోగాలు ఏమన్నా కనిపిస్తున్నాయా?
ఇలా ఏమి రోగం లేదు.
ఎక్కడ కానీ ఎటువంటి రోగం లేదు. ఇప్పుడు ఆ ఆ తోట మీ పక్క రైతే కదా అది కూడా,
అది కూడా చచ్చిపోయింది.
ఇప్పుడు అది కూడా చచ్చిపోయింది. ఇది కూడా పక్క పక్క తోటే కదా, ఇది చూడండి, ఇది ఇది చచ్చిపోవడం జరిగింది.
ఇది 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 చచ్చిపోయింది.
అది ముందు అది చచ్చిపోవడం జరిగింది. ఈ చుట్టూ ఇద్దరు రైతులు ముగ్గురు రైతులు ఉన్నారు, ముగ్గురు రైతులే చచ్చిపోవడం జరిగింది. ఇది మాత్రం ఈ ఎకరం ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకం మాత్రం బాగుంది.
బాగుంది.
ముప్పై ఐదు క్వింటాలు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలకు కాబడింది. ఇంకా పూత పిందె అంతా ఉంది. ఎంత రావచ్చు అండి లాస్ట్ వరకు ఎంత వద్దు అనుకుంటున్నారు మీరు? ఇది ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వస్తుంది.
ముప్పై ఐదు నలభై వరకు వస్తుంది.
ఇప్పుడు ఈ పక్క ఈ పక్క చేలు మీ పక్క చేలే ఉన్నాయి, వేరే రకాలు. ఆ రకాలు ఏందో మనకి తెలియదు. ఈయన ఒక రకం, అదో ఆయన ఇద్దరు పెట్టారు. అయ్యి ఎంత రావచ్చు మీకు తెలిసి?
అవి ఎకరానికి పది క్వింటాలు.
ఎకరానికి పది క్వింటాలు రావచ్చు. చూడండి అండి, పక్క పక్క గెట్లే, ఎంతో తేడా లేదు. అంతా ఒకే రకమైన భూమి, అందరూ ఒకే రకంగా మందులు కొడుతున్నారు. మన పుల్లయ్య గారు మాత్రం ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకం ఖమ్మం సాయిరామ్ seeds తేవడం జరిగింది. ఇది మనం క్లియర్గా అబ్జర్వేషన్ చేస్తున్నాం, వెరైటీ ఎట్లుంది ఏంటి అనేది. చూడండి మొత్తం మీరు చేను చుట్టూ ఎక్కడికైనా తిరిగి చూడండి, ఎక్కడైనా ఇంతవరకు కూడా లేత తోట వంద రోజుల లోపు తోట ఎట్లుంటుందో అట్టుంది. కాపు మాత్రం మంచి కాపు పడింది, బీభత్సమైన కాపు పడింది. ఇదంతా రైతు సోదరులు అబ్జర్వేషన్ చేసుకొని వచ్చే సంవత్సరము మీరు వేసే దాంట్లో ఎంతో కొంత ఈ ఆర్డిఎక్స్ మూడు మూడు అనే రకాన్ని వేసి మీరు మీ మంచి కోరుకుంటూ Sairam seeds Khammam, phone number double nine one double two seven one triple five. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు బుక్ చేసుకోవాల్సిందిగా, మీకు కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.